సామెతల గ్రంథం 8వ అధ్యాయం 13వ వాక్యములో యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి వారికి అద్భుతమైన మరొక ఆశీర్వాదం ఉంది. చూడండి, 8వ అధ్యాయం 13వ వాక్యం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును అసహించుట, అసహించుకొనుట. అబ్బా, స్తోత్రం చెప్పండి. పరిశుద్ధ జీవితాన్ని జీవించాలని నీకుంటే ఆ రహస్యం ఇదే. నువ్వు నీతిమంతుడిగా పరిశుద్ధత కలిగి బ్రతకాలని నీ కోరికుందా? పరిశుద్ధత లేకుండా ఎవడు దేవుణ్ణి చూడలేడని బైబిల్ చెబుతుంది. పరిశుద్ధత లేకుండా దేవుణ్ణి ఎవడు చూడలేడు, కలవలేడు. పరిశుద్ధత కలిగి బ్రతకాలనే కోరిక నీలో పుట్టిందా? అయితే ఒక్క విషయం, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును అసహించుకొనుట. చెడుతనమును అసహించుకొనుట. దగ్గరకు వస్తాం. చెడుతనమును మనం ఎప్పుడైతే అసహించుకుంటామో, చెడు మాటలు మనం ఎప్పుడైతే అసహించుకుంటామో, చెడు కోరికలు ఎప్పుడైతే అసహించుకుంటామో, చెడ్డ తలంపులు మనం ఎప్పుడైతే అసహించుకుంటామో అదే పరిశుద్ధత. పరిశుద్ధత అనేటువంటిది ఎక్కడి నుంచి పుట్టింది? తెల్ల బట్టల్లో పుట్టింది అనుకుంటున్నావా? ఎలా సాధ్యం అది? తెల్ల బట్టలు వేసుకుంటే హృదయం మారాలి కదా. యెహోవా యందు నీకు భయము భక్తి, భయము భక్తి ఉంటే అందులో నుండి పవిత్రత పుట్టిద్ది. అందులో నుంచి పవిత్రత పుట్టిద్ది. నీలో ఎప్పుడైతే దేవుని భయం లేకుండా నువ్వు విచ్చలవిడిగా మాట్లాడుతున్నావో, దేవుని భయం లేకుండా విచ్చలవిడిగా కోరికలు కలిగి ఉన్నావో, దేవుని భయం లేకుండా లోపల పెంచుకుంటున్నావో, అది చెడుతనం. చెడుతనమును అసహించుకునేటువంటి వాడు ఎవడు? దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి బిడ్డలు. హల్లెలూయా. అమ్మ చెల్లెలు తమ్ముళ్ళు అర్థమవుతుందా? ఇంకోసారి చెప్పగలరు. మనోళ్ళకు తెలిసిన పాపం ఏమిటంటే వ్యభిచారం, అంతే కదా. దొంగతనం, మర్డర్ చేయటం, ఇదే కదా. అది కాదురా, మీకు దండం పెడతాను, బోళ్ళు ఉన్నాయిరమ్మయ్యా. అపవిత్రమైన తలంపులు, అపవిత్రమైన చెడుతనం, గర్వం, అహంకారం, మూర్ఖత్వం. ఇప్పుడు సౌలుతో సమూయేలు ఏమన్నాడు తెలుసా? బలులు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టము అన్నాడు.
అక్కడ అద్భుతమైన మాట ఉంటుంది, నేను చదివితే దానికి. అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞలు ఒకడు గైకొనుట యెహోవా సంతోషించున్నట్లు ఒకడు దహన బలులను అర్పించుట వలన ఆయన సంతోషించున ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞ గైకొనుటయు పొటేళ్ల కొవ్వు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టం. తిరుగుబాటు చేయుట, వినండి, తిరుగుబాటు చేయుట సోది చెప్పుటయను పాపముతో సమానము. మూర్ఖంగా ప్రవర్తించుట, అగపరుచుట, మూర్ఖతను అగపరుచుట మాయా విగ్రహములకు గృహదేవతలు పూజించుటతో సమానము. యెహోవా ఆజ్ఞలను విసర్జించితివి గనుక నీవు రాజుగా ఉండకుండా ఆయన నిన్ను విసర్జించెను అన్నాడు. చూడండి, ఇక్కడ తిరుగుబాటు చేయుట, సోది చెప్పే, ఉన్నది చెబుతాం, లేనిది చెబుతాం, అనుకున్నది చెబుతాం, మనసులో ఉన్నది చెబుతాం, జరిగింది చెబుతాం, జరగబోయేది చెబుతాం. సోదిగత్తె. సోదెగత్తె ఎంత ఘోరమైన పాపిష్టిదో. తిరుగుబాటు స్వభావం ఉన్నటువంటి వాడు, ఒక నాయకత్వానికి లోబడినటువంటి వాడు, ఆధ్యాత్మికమైన నాయకత్వానికి లోబడినటువంటి వాడు, దేవుని వాక్యమునకు లోబడినటువంటి వాడు, వాడు తిరుగుబాటు చేస్తున్నాడు అని అర్థం. ఈడు సోదిగత్తె పాపంతో సమానం. మూర్ఖతను, ఇంకోటి ఏమంటాడు? మూర్ఖంగా మూర్ఖతను అగపరుచుట. నేను ఇంతే చేస్తాను, ఏంటి ఏంటి, ఎవరు ఇక్కడ మంచోళ్ళు, నేను చెప్పలేవో, నేను చేయను పో అంటాడు. చూసారా, మూర్ఖులు ఉంటారు కొంతమంది, మూర్ఖంగా ప్రవర్తించడం భక్తిలోనే. వీరు విగ్రహారాధన, గృహదేవతలను పూజించే వారితో సమానం అన్నాడు. వినండి, పరిశుద్ధత కలిగినటువంటి వాడు మూర్ఖంగా ప్రవర్తించడు, విధేయత నేర్చుకుంటాడు. నీతిమంతులు నన్ను కొట్టుట తైలాభిషేకం అన్నాడు. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. రెండు చేతులు చెప్పగలరా? మొన్న ఒకళ్ళు కరోనా వచ్చింది. వాళ్ళ కరోనా అని జ్వరం వారం 10 రోజుల నుంచి జ్వరం వస్తుంటే, దగ్గు వస్తుంటే, ఆయాసంగా లైట్గా ఆయాసం వస్తుంటే, మామూలు జ్వరమే మాకెందుకు వచ్చింది కరోనా అని ఇంట్లోనే ఉన్నారు. ఆల్రెడీ జ్వరం, విపరీతమైన దగ్గు. కొడుకు కోళ్ళు వాళ్ళిద్దరు విడిచిపెట్టేసి ఈ మూర్ఖులు దెబ్బ వెళ్ళిపోయారు. సరే, నేను ఎవరో చెప్తే బాగలేదని నేను ఫోన్ చేశాను. మన చర్చికి వచ్చే వాళ్ళే, వాళ్ళకి తెలిసిద్ది, ఎవరు ఇప్పుడు తెలిసిద్ది వాళ్ళకి. ఏంటమ్మా ఎలా ఉన్నారు అని అడిగితే, అన్న జ్వరం వచ్చిందన్న, జ్వరం వచ్చింది అంటుంది. అయ్యో టెస్ట్ చేయించుకున్నారా కరోనా టెస్ట్ అన్నాను. కరోనా కాదన్నా, టైఫాయిడ్ అన్నా ఇదే. అయ్యో కాదమ్మా, కరోనా టెస్ట్ చేయించుకున్నామ్మా. లేదన్నా, కాదన్నా, కరోనా కాదే కాదన్నా. మాకెందుకు వచ్చిందో, మాకెందుకు, ఇంట్లో నుంచి వెళ్ళమో మాకు. కడుపులో రగిలిపోయి నువ్వు మనిషివా పశువా? రెండే రెండు మాటలు చెప్పు. నువ్వు మనిషివైతే చెప్పిన మాట విని టెస్ట్కి వెళ్ళు. పశువులాగా నాతో మాట్లాడమాక, పోతావు. పెట్టి మాట్లాడాల్సి వచ్చింది. సైతానా వెళ్ళి చేయించుకోబా అన్నాను ఫోన్లో. ఎట్లాగే తిట్టాను, ఇంతకంటే పోరుసుగా కూడా తిట్టాను. వెళ్ళి టెస్ట్ చేయించుకుంటే కరోనా. ఎవరు చూసేవాళ్ళు లేరు ఇంట్లో. పరిస్థితి ఏమిటి అర్థం కావట్లా. పేద బిడ్డలు. సరే పలుసు ఎంత ఉందో తెలియటలా. నేను పలుసు మీటర్ ఒకటి కొని ఇంటికి పంపించా. అరే ముందు పలుసు ఎంత ఉందో చూడరా అంటే పలుసు కూడా అది ఆ ఆక్సిజన్ కూడా తక్కువలో ఉంది. వాళ్ళ కొడుకు ఫోన్ చేశా. కొడుకు ఏరియా దగ్గర ఉన్నాడు. రై ఏంటి ఎక్కడున్నారు? పలానా దగ్గర ఉన్నారు. ఏ మీ అమ్మ నాన్నకు జ్వరం వచ్చిందంటే, అదేనన్నా మందులు వాడుకుంటున్నారు. మందులు కాదు, నువ్వు కరోనా అని నాకు డౌట్ అన్నా. రే అందుకనేరా నీకు ఫోన్ చేశాను, అందుకని నీకు ఫోన్ చేసింది. హాస్పిటల్లో డాక్టర్లు నర్సులు కరోనా వల్ల చూస్తుంది, అమ్మా నాన్న చూడలేవు. మూతికి మాస్క్, డబుల్ మాస్క్ పెట్టుకొని చేతులు గ్లౌజులు వేసుకొని అక్కడే ఉండి వాళ్ళకి ఏం కావాలంటే అది తెచ్చిపెట్టి హాస్పిటల్ తీసుకెళ్ళి శుభ్రంగా చూపించి జాగ్రత్తగా పరిచర్య చేయి, చిన్న పిల్లల్లాగా చూసుకో, జాగ్రత్త, దేవుని చేతిలో పడితే భయంకరంగా ఉంటుంది అని చెప్పాను. కడుపులో రగిలిపోయి అప్పుడు కంగారు పడిపోయాడు. తీసుకుని అన్ని చూపించి చిన్న పిల్లలను చూసుకున్నాడు ఆ తల్లిదండ్రుల్ని ఇంట్లోనే పెట్టి. ఆశ్చర్యకరుడైన దేవుడు బ్రతికిస్తే నిన్ను అంటారు, వాళ్ళ ఆయన వచ్చి అంటాడు, అన్నా ఆ రోజు నువ్వు తిట్టకపోతే చచ్చిపోయే వాళ్ళమేనన్నా, అసలు కరోనా అనుకోలేదన్నా, మేము చచ్చిపోయే వాళ్ళమేనన్నా, నీతిమంతుని గద్దింపు తైలాభిషేకం అని ఇప్పుడు అర్థమైందన్నా అని అన్నాడు. దీనికే అంత మేలు చూస్తే మరి నిజమైనటువంటి చూడండి, నీ జీవితాన్ని పాడు చేసే పాపం విషయంలో దైవజనుడు గద్దించినప్పుడు లోబడితే ఇంకెంత అభిషేకం వస్తుందో. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. ఇది కంటికి కనపడిన మేలు, కనపడనటువంటి మేలులు ఎన్నో ఉంటాయి. ఆ గద్దింపుకు నువ్వు లోబడితే అప్పుడే నువ్వు పరిశుద్ధత కలిగి బ్రతుకుతావు. హృదయంలో చెడుతనమును ఎప్పుడైతే నువ్వు అసహించుకుంటావో, చెడు కోరికలు ఎప్పుడైతే అసహించుకుంటావో, చెడ్డ మాటలు ఎప్పుడైతే అసహించుకుంటావో. కానీ ఎదవ బుద్ధి ఏమిటి చెప్పనా? ఎవడైతే చెడు మాటలు చెబుతాడో గుస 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 చెబితే అబ్బా కమ్మగా ఉంటుంది. ఒక్కొక్కరు ముచ్చట చేసుకుంటారండి. ఒకవేళ అంటులు తోమేటప్పుడే మాట్లాడుకుంటారు అనుకో, సబాబు పళ్ళు రాలకూడదాం అనుకున్నాను కానీ ఎందుకు లేని నాశనం అయిపోతారు సైతాన్. ఈ విషయం తెలీదా నీకు? తెలుసు. మనం దూరం నుంచి కానీ ఒక వీడియో చూసామనుకో వాళ్ళని, అసలు అంత అమాయకుల్లా గడిగినట్టుంటుంది. తొడాలు తీసి వాళ్ళు మాట్లాడుకుంటుంటారు కొంతమంది. మొన్న వచ్చాడుగా వాడు, చూసా, ఇప్పుడే ఉంది. అసలు చూస్తే అమాయకుల్లాగా తలకాయ ఉంచుకొని పనిచేసినట్టే ఉంటుంది, వేస్తుంటాడు. ఈ పాపిష్టి పనులు చేసేటువంటి వాళ్ళని కూడా మీరు గమనించండి. ఆ ముందు వెళ్తుంటుందా, ఈ వెనకాల వెళ్తుంటాడా? అమాయకుల్లాగా నడిచి వెళ్తుంటారు. ఏంది నిన్న కనపడలేదు? వచ్చానుగా, నువ్వే చూడలా. వాళ్ళిద్దరు ఆ తలకాయించుకొని వెళ్ళి దీడి తలకాయించుకొని వెళ్తాడు. అమాయకులు ఇద్దరు వెళ్తున్నట్టుంటుంది రోడ్డున. అమాయకులు ఇద్దరు వెళ్తున్నట్టుంటుంది. నడిచి వెళ్తుంటారా? అమాయక బ్యాచ్ లాగా. ఈ నాటకాలు, వీటిని చింతామణి నాటకాలు అనాలో హరిశ్చంద్ర నాటకాలు అనాలో తెలియదు. ఈ నాటకాలు ఎక్కడ పనిచేస్తాయి? యేసయ్య దగ్గర కూడా పనిచేస్తాయా? పనిచేయు. నీ హృదయంలో భక్తే ఉంటే, భయమే ఉంటే, చెడు ఆలోచనలు, చెడు మాటలు, చెడు కోరికలు అసహ్యం పుట్టిద్ది వాటి మీద. అప్పుడు నువ్వు పరిశుద్ధుడిగా ఉంటావు. నువ్వు పరిశుద్ధుడు అయితే దేవునికి సమీపంగా ఉంటావు. దేవునికి సమీపంగా ఉంటే దేవుడు నిన్ను శిఖరాలలో పెడతాడు, తీసుకెళ్ళి ఆ అందనాలు ఎక్కిస్తాడు. దగ్గరగా స్తోత్రం చెప్పు.